హరిరామ జోగయ్య జనసేన పార్టీ మంచి కోరుకునే వ్యక్తి అని చెప్పారు జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్. ఆయన సలహాలను కూడా పవన్ కళ్యాణ్ స్వీకరించారని తెలిపారు. జోగయ్య సలహాను పాటిస్తారో లేదో వెయిట్ అండ్ సీ అన్నారు తాడేపల్లిగూడెం జనసేన ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్.
ఆయన పెద్దరికాన్ని కళ్యాణ్ గారు కూడా గౌరవించారు. ఆయన నిష్పక్షపాతంగా రాజకీయ అనుభవంతో పార్టీ మనుగడ కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం ఆయన సలహా ఇచ్చి ఇవ్వచ్చు. కానీ నేను అనేది ఏంటంటే సలహా ఇవ్వడం కంటే ఆచరించడం చాలా కష్టం. ఆయన నిన్నటిదాకా మనం మంచోడు అన్నప్పుడేమో ఆయన పొగిడి, ఈరోజు మమ్మల్ని విమర్శించినప్పుడేమో అతనికి అతను విమర్శించలేము. మన సంస్కారం ఉండాలి. కాబట్టి అది సమస్య కాదు, తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు, అది నాయకుడి ఇష్టం. అలాగే ఇవ్వడం, సలహా ఇవ్వడం ఆయన ఇష్టం. దాన్ని సమస్యగా నేను పరిగణించట్లేదు. ఆయన చెప్పనే ఉండి తప్పే ఉంది, ఆయన చెప్పనే ఉండి ఈయన విన్నే ఉండే, లేకపోతే విని దాన్ని ఆచరిస్తున్నా లేదో చూడండి, wait and see.
Varicose veins వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
T D P Janasena B J P పొత్తుపై పెద్దలతో చర్చించడంలో బిజీగా ఉండటం వల్ల ముద్రగడను పవన్ కళ్యాణ్ కలవలేకపోయారని చెప్పారు జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్. జనసేనలోకి వస్తానని స్వయంగా తనతో చెప్పిన ముద్రగడను పవన్ కలవాల్సింది, కానీ కుదరలేదు అన్నారు బొలిశెట్టి శ్రీనివాస్.
మొదటి పదకొండు ఉద్యమానికి నాయకుడు, మారుపేరు ఏంటంటే నిజాయితీకి మారుపేరు. అలాంటి వ్యక్తులకి కొంచెం కలవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాదే మా అధినాయకుడికి ఉన్న పరిస్థితి ఏంటంటే ఇవాళ పొత్తులో భాగంగా సీట్లు చేయడం, ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం, సవే సర్వీస్ చేయడం కూడా ఒక భాగం అయినప్పుడు కూడా మరి ఆయన కలుస్తారేమో అని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను తప్ప నాకు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చిందా కలిసిన దానికి పెద్ద ఉపయోగం ఉండదు. సీట్లు సర్దుబాటు అయిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారు హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీలో రావడానికి ఆయన విల్లింగ్ నాకే తెలియజేశారు. ఆ విషయాన్ని మా నాయకుడు కూడా చెప్పాను. అంతవరకు నా నా పాత్ర అయిపోయింది. ఇప్పుడు దాన్ని నేను దగ్గరుండి నేను కలపాలా ఎడదీయాలన్నదే నేను ఆ పద్మనాభం గారికి కానీ కానీ ఇటు ఆయనకి కానీ నేను ఆన్సర్ చేయలేను ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మానసికంగా వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ నిర్ణయాన్ని మీ ముందు నేను వెల్లడించలేను. కాబట్టి కళ్యాణ్ పద్మనాభం గారు అయితే ఓపెన్గా చెప్పారు, కళ్యాణ్ గారు వెళ్ళవలసి ఉంది. ఆయన ఏమన్నారు, మా ఇంటికి వచ్చి ఒక కప్పు కాఫీ తాగి వెళ్ళమన్నారు, అంతే తప్ప మా ఇంటికి వచ్చి సీట్లు చర్చించమని అనలేదు. కాబట్టి నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడను.